ఇంట్లో కుటుంబాలు మీకేం పని ఆడవాళ్ళకి అని చెప్పినా మాతో పాటు వచ్చిన మా ఆడపడుచులందరికీ ఒకటే చెప్తున్నా, పదవులు కాదు, పదవులు ఈరోజు ఉంటాయి, రేపు ఉండవు. మీరు చేసిన కృషి ఒక రాక్షస పాలనని తొలగించారు, ఒక రాక్షస పాలనని తొలగించి ఒక మంచి పాలన తీసుకొచ్చాం. అందులో మీకు న్యాయం జరగకపోయి ఉండొచ్చు, అందులో మీకు ఫలాలు మీ చేతికి ఇంకా రాకపోయి ఉండొచ్చు, కానీ ఈ ఐదు కోట్ల ఆంధ్ర ప్రజలకి మీరు పడిన కష్టానికి ఫలితం వచ్చిందని కానీ ఈరోజు మీ అందరికీ మనం చేస్తున్నాం. కాబట్టి ఎవరు చిన్న మనసు చేసుకోకండి. మనం చేసే పని ఈ భూమి కోసం చేస్తున్నాం, ఈ ప్రజల కోసం చేస్తున్నాం. పార్టీ ఒక మాధ్యమం మాత్రమే, పార్టీ ఒక మాధ్యమం మాత్రమే. మనం చేసే పని మన బిడ్డల భవిష్యత్తు కోసం, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం. కాబట్టి మాకింకా ఏం ఇయ్యలేదే, మాకింకా ఏం రాలేదే అని మీరు ఎక్కడ కానీ చిన్న మనసు చేసుకోవాల్సిన అవసరం లేదు. మీరు చేసింది ఈ దేశం కోసం చేశారు, ఈ రాష్ట్ర ప్రజల కోసం కష్టపడారు. కాబట్టి ఆ స్ఫూర్తిని వదలకూడదు ఎప్పుడు. ఆ స్ఫూర్తిని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి. అధికారము, పదవులు మీ మీ కాళ్ల సంతకి అన్నీ వస్తాయి. కొద్దిగా ఓపిక పట్టండి. ఇప్పుడే ఏడు నెలలే అయింది ప్రభుత్వం వచ్చి, ఏడు నెలలే అయింది. చంద్రబాబు నాయుడు ఈ కూటమి ప్రభుత్వం ఎవరిని మర్చిపోదు. మీ అందరినీ సరైన